ఎవరో నీ బేబీ పార్ట్ ట్వంటీ. తాళి కట్టే వరకు కూడా నిక్కీ తన పక్కన ఎవరు ఉన్నారో అని కూడా ఆలోచించలేదు. నితీష్ తనవాడు కాదు అన్న బాధే తన మనసులో నిండిపోయి ఉంటుంది. ఎప్పుడైతే పెళ్లి కొడుకు చూసావా నేనే నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడో నిక్కీ ఒక్కసారిగా తలపైకి ఎత్తి చూస్తుంది. నిక్కీ చూపును చూసి ఏంటి అన్నట్టు కనుసైగలు చేస్తాడు. నిక్కీ ఇంకా అలానే ఆశ్చర్యంగా కోపంగా చూస్తుంది. నిఖిల్ లైట్గా నవ్వుతాడు. ఆ నవ్వులో చూసావా నేనే గెలిచాను అన్న భావన కనిపిస్తుంది. నేను ఎవరినైతే పెళ్లి చేసుకోకూడదు అనుకున్నానో అతన్నే ఈరోజు పెళ్లి చేసుకున్నాను. భగవంతుడు అనేవాడు అసలు నా నితీష్ని భగవంతుడు అనేవాడు లేడు అసలు. నా నితీష్ని నాకు ఇమ్మని కోరుకున్నాను, అది నెరవేర్చలేదు. కానీ నన్ను ఏడ్పించి నిన్నే పెళ్లి చేసుకుంటాను అన్న వాడి భార్యను చేశాడు ఈరోజు. అమ్మ వాళ్ళు పెళ్ళి ఆపేస్తాను అన్నప్పుడు ఒప్పుకోవాల్సింది, ఈ మూర్ఖుడి చేతిలో నుండి తప్పించుకునేవాడిని అని మనసులో తనని తానే తిట్టుకుంటుంది నిక్కి. మిగిలిన కార్యక్రమాలు అన్నీ అయ్యాక పెద్దలందరి ఆశీర్వాదము తీసుకుంటారు. అప్పగింతలు అయ్యి ఇంకా అత్తవారింటికి పయనమయ్యే సమయం వచ్చేసింది. నిక్కీ అమ్మా నాన్నకి కొంచెం బాధగా ఉన్నా సంతోషంగా కూడా ఉంది, నిక్కీ ఇష్టమ ఇష్టప్రకారమే పెళ్లి చేసుకున్నందుకు, నిఖిల్ నిక్కీని ఎంత ఇష్టపడేవాడో కూడా తెలిసినందుకు. కాజు మాత్రం నిక్కీని వదిలిపెట్టడం లేదు. అక్క నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నాతోనే ఉండు అక్క ప్లీజ్ అంది. కాజు అక్క అత్తవారింటికి వెళ్తుంది, ఎక్కడికో కాదు, చిన్నపిల్లలా ఏడుస్తావేంటి అంది వాళ్ళ అమ్మ. అమ్మ నాకు తెలుసు, అదే అక్క ఇష్టప్రకారం వెళ్ళి ఉంటే ఈరోజు నేను ఇంత బాధపడేదాన్ని కాదు అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. కాజు ఆలోచనలో అర్థమైన నిక్కీ కూడా ఒక్క పెట్టి ఏడుస్తుంది. హలో, ఇక్కడ నా పెళ్లి జరిగింది, ఎవరికో ఏదో అయినట్టు ఏంటి మీ ఇద్దరు ఏడుపు ఏంటి అని కోప్పడతాడు నిఖిల్. వీడు ఎలాంటి వాడు ఇప్పుడే అరిచేస్తున్నాడు అని కాజుకి ఇంకా ఏడుపు ఎక్కువ అవుతుంది. కాజు క్యూట్నెస్ని నిఖిల్ నవ్వుతూ, మరదలు పిల్ల దేనికి అంతలా బాధపడుతున్నావు, మీ అక్క ఏమీ అంతరిక్షంలోకి వెళ్ళడం లేదు అంతరిక్షంలోకి వెళ్ళడం లేదు నాతో పాటు మా ఇంటికి వస్తుంది, లోకలేగా హాఫ్ అన్ అవర్ పడుతుంది మహా అయితే మా ఇంటికి రావడానికి, దానికే అంతలా బాధపడాలా? నాకు తెలుసు నువ్వు మీ అక్క ఇద్దరు కలిపి కాలేజ్కి వెళ్తారు, తనని మిస్ అవుతావు అని. ఆ మాటకి నిక్కీ కాజు ఇద్దరు మొహం వేలాడదీసుకుంటారు. అంటే మా ఇద్దరిని వీడు ఫాలో అవుతాడా? అయితే నిక్కీ నితీష్ విషయం తెలిసే ఉంటుంది, ఇప్పుడు అక్కని టార్చర్ చేయడుగా అని టెన్షన్ పడుతుంది కాజు. కాజు నిక్కీ చెయ్యి అస్సలు వదిలిపెట్టపోయేసరికి ఇంకా ఎదురు చూపే ఇష్టం లేనట్టు మొహం పెట్టి, కాజల్ నువ్వు వచ్చే మీ అక్కతో అంటాడు నిఖిల్. నిఖిల్ని చూస్తేనే వెన్నులో వణుకు పుడుతుంది కాజుకి. నిఖిల్ రమ్మని పిలిచిన వెంటనే అమ్మో నేను రాను అని గట్టిగా అరిచేస్తుంది. అందరూ నవ్వుతారు ఆ మాటకి. నితీష్ అమ్మగారు రంగంలోకి దిగి, మంచి గడియలు దాటితే అరిష్టం తల్లి, నువ్వు మీ అక్కకి తోడుగా వస్తేరా, లేదంటే రేపు రిసెప్షన్కి మీ అమ్మతో రా, అంతేకాని ఇలా మీ అక్కని బావని ఆపేస్తే ఎలా అంటుంది పద్మగారు.
పెద్దవాళ్ళకి ఎక్కువ రెట్టిస్తే కోపం వస్తుంది అని కాజు సారీ చెప్పి పక్కకు వెళ్తుంది. కాజు పక్కకు వచ్చి మా సార్ నీతో అంత కూల్గా మాట్లాడారు అంటే గ్రేట్ అని నవ్వుతాడు ఈశ్వర్. ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీ సార్కి కోపం ఎక్కువ ఏంటి అని అడుగుతుంది. హహహ మా సార్ ఉండేదే అది, మా సార్లో ఉండేదే అది అని నవ్వుతాడు ఈశ్వర్. అంటే రేపటి నుండి అక్క అతని కోపంలో బతకాలా అని ఏడుస్తుంది. నిక్కీ నిఖిల్ అక్కడ ఉన్న అందరికీ చెప్పి బయలుదేరతారు. నితీష్ పక్కన నిక్కీ ఉంటుంది అని కోటి ఆశ ఎదురు చూస్తున్న సురేష్కి నిరాశ మిగులుతుంది. కానీ ఒక్క క్షణం ఆలోచిస్తాడు. అయినా నా ఆలోచన తప్పు, మొదటి నుండి వీడు ఇష్టపడిన అమ్మాయినే కదా పెళ్లి చేసుకుంది, నేను ఎందుకు ఇంతలా బాధపడుతున్నా అని తనని తానే తమాయించుకొని ఇద్దరికీ హారతి ఇస్తాడు. నితీష్ నివ్య లోపలికి వస్తుంటే హలో ఆగండి, ఆడపడుచు లేదు అని డబ్బులు ఇవ్వరా, నేను దిష్టి తీశాను కాబట్టి నాకు ఇవ్వాల్సిందే అంటాడు హారతి పళ్ళెం అలానే పట్టుకొని. నితీష్ నవ్వుతూ తన పర్స్ అందులో వేస్తాడు. సురేష్ నవ్వుతూ వాళ్ళిద్దరికీ ఇంట్లోకి వెళ్ళడానికి దారిని ఇస్తాడు. హే హే వీడు బాగా సంతోషంలో ఉన్నాడు అనుకుంటా, అందుకే పర్స్ అంతా వేశాడు అని ఆతృతగా తీసి చూస్తాడు. అందులో పది రూపాయల నోటు ఉంటుంది. అది చూసి తెల్ల మొహం వేసుకుంటాడు సురేష్. ఓర్ని పర్సిస్తే చాలా ఇచ్చావనుకున్నా, మరీ ఇంత చీప్గా ఇస్తావు అనుకోలేదురా అయ్యా అంటూ డిసప్పాయింట్మెంట్ అవుతాడు. నిక్కీకి తన రూమ్ చూపించి మీరు అక్కడ విశ్రాంతి తీసుకోండి అని గదిలోకి పంపిస్తాడు నివ్యని. నివ్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్తుంది. లోపలికి వెళ్ళి తన మెడలో ఉన్న దండని తీసి పక్కన పడేస్తుంది. తన మెడలో ఉన్న తాళిని చూసుకుని ఏడుస్తుంది. ఈ తాళి నిఖిల్ చేతితో కట్టించుకోవాలి అనుకున్నాను, కానీ ఎవరో కూడా తెలియని వ్యక్తితో పెళ్లి జరుగుతుంది అని కలలో కూడా ఊహించలేదు అంటూ ఏడుస్తుంది. నిఖిల్ నన్ను మోసం చేశాడు, నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాడు. అందరూ మోసగాళ్లే, అబ్బాయిలు అంటేనే మోసం, మోసం చేసేవాళ్ళు అందరూ అంటున్నా, నేనే వెంటపడి ఈరోజు నా పరిస్థితిని ఇలా తెచ్చుకున్నా అంటూ గుక్క పెట్టి ఏడుస్తుంది రూమ్లో ఒక మూలన కూర్చొని. ఇంకో రూమ్లో కూర్చొని నిక్కీ గురించి ఆలోచిస్తాడు నితీష్. ఈ విషయం నిక్కీకి తెలిస్తే ఏమైపోతుంది, అసలు ఈరోజు నా సమాధానం కోసం ఎదురు చూస్తాను అంది. ఎంత బాధపడి ఉంటుందో ఈరోజు నేను రాలేదు అని. లోపలికి వచ్చిన సురేష్ నితీష్ ఆలోచనల్లో ఉండడం చూసి, అవును నిక్కీ పెళ్లి కూతురు చీరలో బయటకు వచ్చేసింది కదా, ఏమైంది ఆ పిల్ల అసలు, వీడిని కలిసిందా, వీడేం సమాధానం చెప్పాడో అని కంగారుగా నితీష్ అంటూ తన పక్కన చేరుతాడు. ప్లీజ్ కొంచెం సేపు డిస్టర్బ్ చేయకురా. అది కాదురా నిక్కీ అంటుంటే నిక్కీ అవును పాపం నిక్కీరా, ఆమెకు ఏం సమాధానం చెప్పలేదు నేను, అసలు ఆమెను కలవలేదురా ఈరోజు, నాకు బాధగా ఉంది, ఏమనుకుంటుందో అంటాడు.
అంటే వీడు నిక్కీని కలవలేదు అండ్ పెళ్లి నుండి పారిపోయి వచ్చిన విషయం కూడా తెలియదు. వీడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే నేను ఇప్పుడు నిక్కీ గురించి చెప్పి వీడిని బాధ పెట్టలేను అనుకుంటూ సైలెంట్ అవుతాడు సురేష్. నైట్ ఎయిట్ అవుతుంది. ఇద్దరూ చెరో రూమ్లో ఉండి అసలు బయటకు రారు. సురేష్కి చిరాకు వచ్చి ఇద్దరిని బయటకు పిలిచి బలవంతంగా ఫుడ్ ఫుడ్ తినమని చెప్తాడు. పొద్దున్న నుండి ఏం తినక ఆకలి మీద ఉన్న ఇద్దరు కూడా బాగా తింటారు. ఇద్దరు మూడ్ చేంజ్ అవుతుంది అని మీ ఇద్దరు ఇలా బయట సరదాగా వాక్ వెళ్ళి రండి అని బయటకు పంపిస్తాడు. నివ్యా నితీష్ ఇద్దరు కూడా రోడ్ మీద ఒక వన్ అవర్ ఎవరి ఆలోచనల్లో వాళ్ళు వాక్ చేస్తూ ఉంటారు. చాలాసేపు అయింది వచ్చి, ఇంకా వెళ్దాం రండి అంటూ తీసుకువెళ్ళిపోతాడు ఫ్లాట్కి నితీష్ నివ్యని. ఇద్దరు డోర్ తీయగానే బ్లాస్ట్ అయ్యి రోజ్ పెటల్స్ మీద పడతాయి. ఇదంతా ఎవరు చేశారు అని ఆశ్చర్యంగా చూస్తారు ఇద్దరు. ఇల్లంతా క్యాండిల్స్, రోజ్ పెటల్స్తో అలంకరించి ఉంటుంది. నివ్య రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోని బెడ్ మీద హార్ట్ షేప్ లవ్ సింబల్తో అలంకరించి ఉంటుంది. అదంతా చూసి నో అని అరుస్తుంది నివ్య పెద్దగా. అరుపు వినగానే ఫాస్ట్గా నివ్య దగ్గరకు వెళ్తాడు నితీష్. పిచ్చిదానిలా అరుస్తూ రూమ్ అంతా పాడు చేస్తుంది. బెడ్షీట్ లాగేస్తుంది, క్యాండిల్స్ ఆర్పేస్తుంది, పెటల్స్ అన్నీ నలిపేస్తుంది. ఏమైంది అంటూ నివ్యని ఆపడానికి చేయి పట్టుకుంటాడు నితీష్. Don't touch me, ఇదంతా నీ ప్లానేనా అంటూ నితీష్ని నెట్టేస్తుంది. నితీష్ని అలా నెట్టేయడంతో గోడ అంచు తగిలి రక్తం వస్తుంది నితీష్కి. గోడ తగిలేసరికి నితీష్కి రక్తం బాగా కారుతుంది. నొప్పిగా ఉండడంతో అబ్బా అనుకుంటూ చెయ్యి అడ్డు పెట్టుకుంటాడు. నివ్య ఇదంతా గమనించే స్థితిలో లేదు. రూమ్ డెకరేషన్ అంతా కూడా పాడు చేస్తుంటుంది. నివ్య బిహేవియర్ చూస్తే భయంగా అనిపిస్తుంది నితీష్కి. ఏమైంది ఈ అమ్మాయికి ఇలా ప్రవర్తిస్తుంది? నివ్యని ఆపాలి అనే ఆరాటం ఒకవైపు, రక్తం బాగా కారుతూ నొప్పి ఇంకోవైపు. నివ్యని ఆపాలి అని ఆమె ముందుకు వెళ్ళి, ఏం చేస్తున్నారండి మీరు? ఇదంతా నువ్వే కదా చేశావు. నీ ఫ్రెండ్కి చెప్పి నన్ను బయటకు తీసుకువెళ్ళావు. వచ్చేలోపు ఇలా అన్నీ చేసి ఉంచాడు నీ ఫ్రెండ్. మీ మగాళ్ళు అందరూ ఇంతే, అమ్మాయి ఎప్పుడు దగ్గరకు వస్తుందా దోచుకుందామనే. అంతేలే, తప్పు మొత్తం నాదే. పెళ్లి చేసుకోమని నేనే అడిగాను కదా, అందుకే నాకు ఇష్టమో లేదో తెలుసుకోకుండా ఇవన్నీ చేయించావు అంటుంది నివ్య నితీష్ని. అది కాదు నవ్య గారు. షటప్, ముందు నువ్వు బయటకు పో అంటూ నితీష్ కాలర్ పట్టుకొని బయటకు నెట్టేసి రూమ్ డోర్ వేసుకుంటుంది. నివ్య నెట్టేసరికి కింద పడబోతుంటే సురేష్ పట్టుకుంటాడు. రూమ్ డెకరేషన్ అంతా చేశాక టెర్రస్ మీదకు వెళ్తాడు. అప్పుడు గుర్తొస్తుంది ఫోన్ లోపలే ఉండిపోయింది అని. నితీష్ వాళ్ళు ఇంకా రాలేకపోయే రాలేకపోయి ఉంటే తెచ్చుకుందామని కిందకు వస్తాడు. అప్పుడే నివ్య పెద్ద పెద్దగా అరవడంతో అక్కడే ఆగిపోతాడు. నితీష్ని పట్టుకొని చైర్లో కూర్చోపెడతాడు. బ్లడ్ బాగా కారడంతో క్లోత్తో తుడుస్తాడు. బ్లడ్ బాగా కారుతుంది, పెద్దగానే తగినట్టుగా ఉందిరా దెబ్బ అంటూ కాటన్ తెచ్చి అంతా క్లీన్ చేసి బ్యాండ్ వేస్తాడు. షర్ట్ అంతా మరకలు అవడంతో నితీష్ వెళ్ళి బాత్ చేసి ఫ్రెష్ అవ్వు అని లోపలికి పంపుతాడు సురేష్. ఒక పది నిమిషాలకు బయటకు వస్తాడు నితీష్. నితీష్ రాగానే తన చేతులు పట్టుకొని, సారీరా, నన్ను క్షమించు, నా వల్లే ఈరోజు ఆ అమ్మాయితో నువ్వు అన్ని తిట్లు తిన్నావు. ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కదా, మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని అలా డెకరేట్ చేశాను అంటాడు. నిక్కి నితీష్కి welcome చెప్పాక పద్మగారు వచ్చి దేవుడి గదిలోకి తీసుకువెళ్తుంది. అమ్మ నిఖిత, అంతా మంచి జరగాలి అని దండం పెట్టుకో దేవుడికి అంది. దేవుడా, ఆ దుర్మార్గుడి నుండి నన్ను రక్షించు దేవుడా అని వేడుకుంటుంది. నిఖిత, ఈ రోజుకు నువ్వు నాతో పాటు ఉండు, కార్యమయ్యాక నిఖిల్ రూమ్కి వెళ్ళేది కానీ అంటుంది. ఆహా, ఈ రోజేంటి ఇక్కడ ఉన్నన్ని రోజులు మీ రూమ్లో ఉండాలి అన్నా ఉంటాను అనుకుంటుంది మనసులో నిక్కి. నిఖిల్ నిఖిత ఇద్దరిని పక్క పక్కన కూర్చోపెట్టి భోజనం వడ్డిస్తారు. కొంతమంది బంధువులు ఉండేసరికి వాళ్ళని ఆట పట్టిస్తుంటారు. కొత్త పెళ్లి జంట ఇలా మీకు మీరే తింటే ఎలా నిఖిల్ బాబు, నువ్వు నీ భార్యకి తినిపించు, నిఖిత నువ్వు మీ భర్తకి తినిపించు అంటూ హడావిడి చేస్తారు అక్కడ ఉన్న అందరూ. నిఖిత బాధగా అందరి వైపు చూస్తుంది. ఏమ్మా సిగ్గుగా ఉందా? ఏం కాదులే, మొదటిసారి కాబట్టి అలా అనిపిస్తుంది, అలవాటు అయితే అదే నువ్వే రోజు మీ ఆయనకి పెడతావు అంటారు. నిఖితకి కోపం వస్తుంటే కంట్రోల్ చేసుకొని కొంచెం అన్నంలో ఎక్కువ కూర కలిపి నిఖిల్ నోటి దగ్గరకు తీసుకొస్తుంది. అరే ఆగు నిక్కి, ముందు నువ్వు పెట్టకూడదు, మగాళ్లే మన ఆడవాళ్ళని ముద్దు చేయాలి కాబట్టి నిఖిలే పెడతారు అంటారు. నిఖిల్ నవ్వుతూ అన్నం కలిపి నిక్కి నోటి దగ్గర పెడతాడు. నిక్కి నోరు తెరవకుండా అలానే ఆలోచిస్తుంది. నిక్కీ పాప అక్కడ ఉంది నీ భర్తే, ఏం కాదు తిను అంటారు. చుట్టూ ఉన్న వాళ్ళ గోల తట్టుకోలేక నోరు తెరుస్తుంది నిక్కి. నిఖిల్ నోటిలో పెట్టగానే వెంటనే నోరు మూసేసి గట్టిగా కొరుకుతుంది వేలుని. గట్టిగా నొక్కినా సరే నిఖిల్ నవ్వుతూ ఉంటాడు. ఇదేంటి నవ్వుతున్నాడు, నేను అంత గట్టిగా కొరికినా మెంటల్ అనుకుంటా అని మనసులోనే తిట్టేసుకుంటుంది నిఖిల్ని. ఇప్పుడు నువ్వు పెట్టు నిఖిత అంటారు. ఇప్పుడు పెట్టవే, ఇది నా టర్న్ అన్నట్టు లుక్ ఇస్తాడు నిఖిల్. అయ్యో అమ్మో, ఇప్పుడు నా వేలు కూడా కొరుకుతాడా, అమ్మో నా లేత వేలు తట్టుకోలేవు అని ఏడుపు మొహంతో నిఖిల్ నోటి దగ్గరకు వస్తుంది. అబ్బా, ఇందాక ఎంత గట్టిగా కొరికిందో, మనిషి అనుకోలేదేమో నన్ను, ఇప్పుడు నీ సంగతి చెప్తాను అన్నట్టు నోరు తెరుస్తాడు నిఖిల్. నిక్కి అటు ఇటు తిప్పుతూ ఆట పట్టిస్తుంది. అందరూ నవ్వుతూ అమ్మో గడుసు పిల్లవే అని నవ్వుతారు. నేను అనుకున్నంత సైలెంట్ అయితే కాదు అనుకుంటాడు నిక్కి కవ్విస్తూ గటుక్కున నోట్లో పెట్టేస్తుంది. అబ్బా మిస్ అయింది అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది నిక్కి. ఇప్పుడు మళ్ళీ నువ్వు అమ్మాయి తినిపించు అనబోతుంటే ఆంటీ ఈ ఆటలు అన్ని తర్వాత ఆడుకుందాం, నాకు ఆకలిగా ఉంది అని స్పీడ్ స్పీడ్గా తింటుంది నిక్కి. ఆహా తప్పించుకుందామని మంచి ప్లానే వేసింది అనుకుంటాడు మనసులో నిఖిల్. అందరూ నవ్వుతూ ఆట పట్టిస్తుంటే నిక్కి నిఖిల్ భోజనం చేస్తారు. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాక నిక్కి పక్కకు వచ్చి ఇంకా వెళ్ళి పడుకుందామా, లేట్ అవుతుంది అంటాడు నిఖిల్. ఎక్కడికి? నేను అత్తయ్య గదిలో పడుకుంటాను, అత్తయ్యనే చెప్పారు. అదేం కుదరదు, నేను అమ్మతో మాట్లాడతాను.
అత్తయ్య అంటూ లేచి ఆమె దగ్గరకు వెళ్తుంది నిక్కీ. ఏంటమ్మా అంటారు పద్మగారు. అది మీ అబ్బాయి నన్ను తన గదిలోకి రమ్మంటున్నాడు అని చెప్తుంది. ఏరా నిఖిల్ అని కసురు కసురుతుంది పద్మ. నా మా నేనే నేనేం చిన్నపిల్లోడిని కాదు, నాకు తెలుసు అప్పుడే మేము ఒక గదిలో ఉండకూడదని. నిక్కీ నీకు అబద్ధం చెప్పింది, మేబీ నాతో ఉండాలి అనిపించిందేమో అంటాడు నిఖిల్. అమ్మో అంత అబద్ధం, మాటకు భలే మార్చ మాటను భలే మార్చేస్తున్నాడు అని మనసులో తెగ తిట్టేసుకుంటుంది. నిక్కీ ఎక్స్ప్రెషన్స్ అర్థమయ్యి కన్ను కొడతాడు నిఖిల్. వెధవ, వీడికి నా దగ్గర నుండి ఏం కావాలో, నన్ను ఎప్పుడు భయపడుతూనే ఉంటాడు ఈడియట్ అని తిట్టుకుంటుంది నిక్కీ నిఖిల్ని. మా గుడ్ నైట్, నాకు నిద్ర వస్తుంది అని నిఖిల్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. నిక్కీ రిలాక్స్ అయ్యి అత్తమ్మ నాకు రూమ్ చూపించరా, నిద్ర వస్తుంది అంటుంది. సరే రా అంటూ తనని రూమ్లోకి తీసుకువెళ్తుంది. నువ్వు పడుకో అమ్మా, పని అయ్యాక నేను వస్తాను అంది. అమ్మ అని తల ఊపుతుంది. కళ్ళు మూసుకుంది అనే కానీ నిద్ర పట్టడం లేదు. ఒక రోజులో తన జీవితం ఎన్ని మలుపులు తిరిగిందో ఆలోచిస్తూ కూర్చుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళేంటి? సమాధానం కావాలి అన్నానుగా, ఒక్కసారి అయినా అవునో కాదో అని ఒక్క మాట చెప్తే ఈరోజు ఈ దరిద్రుణ్ణి నా జీవితంలోకి రానిచ్చేదాన్ని కాదు అనుకుంది. అయిపోయింది, నా లైఫ్ అంతా అయిపోయింది. ప్రేమ దక్కలేదు, పెళ్ళి కూడా సరైన వాడిని చేసుకోలేదు. మనసులో నితీష్ని ఉంచుకుని ఈ విధవని పెళ్లి చేసుకున్నాను అంటే నాకే అర్థమవడం లేదు అర్థం అవ్వడం లేదు. ఆ క్షణానికి నా నిర్ణయం ఎలా అలా ఎందుకు మళ్ళిందో. నితీష్తో గడిపిన క్షణాలు, తిట్టుకున్న మాటలు, కోప్పడినవి అన్నీ గుర్తొస్తుంటే కళ్ళ వెంట నీళ్లు ధారాళంగా కారిపోతున్నాయి. నిక్కీ అనుకుంటూ రూమ్కి వచ్చి లైట్ వేస్తాడు నిఖిల్. షార్ట్ అండ్ కట్ బనియన్లో ఉన్న నిఖిల్ని చూస్తే భయంగా అనిపిస్తుంది నిక్కీకి. ఏమైంది నిక్కీ అంటూ చిలిపిగా నవ్వుతూ దగ్గరకు వస్తుంటాడు. నిక్కీ భయపడుతూ రావద్దు రావద్దు అని వెనక్కి జరుగుతుంది. నిక్కీ మాటలు పట్టనట్టుగా ఇంకా ముందుకు వస్తుంటాడు నిఖిల్. నిఖిల్ దగ్గరకు వస్తున్న కొద్దీ నిక్కీలో భయం ఎక్కువ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నివ్య నితీష్ని తప్పుగా అర్థం చేసుకుంది. నిక్కీకి ఎన్ని కష్టాలు వచ్చాయో చెప్పనవసరమే లేదు. ఏం చేద్దామంటారు, అలా టర్న్ అయిపోయింది వీళ్ళ లైఫ్ అంతా కూడా వన్ మినిట్లో వన్ మినిట్లో కాదు వన్ డేలో కదా. సో స్టోరీ అయితే కంటిన్యూస్ అండి. ఈరోజు మీకు నీతోనే అన్ని అప్డేట్స్ టూ ఇస్తానండి. ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఒకటి, అండ్ ఇంకా ముందే ఇస్తే ఇవ్వగలుగుతా, ఇస్తే ఇస్తాను ఇంకా ముందే ఫోర్ టు ఫైవ్ మధ్యలో కాకపోయినా త్రీ థర్టీ టు ఫోర్ మధ్యలో ఇస్తాను. And evening seven to eight మధ్యలో కూడా ఇంకో అప్డేట్ ఇస్తాను నీతోనే అన్ని. ఎందుకంటే టూ డేస్ టూ డేస్ అంటున్నా ఈ మధ్య రెగ్యులర్గా ఇది వస్తుంది కానీ అప్డేట్ నీతోనే అన్ని అప్పుడప్పుడు కట్ అవుతుంది కాబట్టి ఒక టూ డేస్ వరుసగా దాన్ని టూ టూ అప్డేట్స్ ఇద్దామని ఫిక్స్ అయ్యా. సో అందుకే ఈరోజు నీతోనే అన్ని అప్డేట్ అయితే ఒకటి వస్తుందండి. Bye bye.